హాయ్ ఫ్రెండ్స్, నేను మీ అలీఖాన్. మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. కొత్తగా మన ఛానల్ చూసేవాళ్ళు Please Subscribe చేయండి బ్రదర్. అన్న, మీ ఆవుల గేదెల వీడియో ఏమైనా మీరు ALIKHANKRK YouTube ఛానల్లో పెట్టాలనుకుంటే మీ ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాల వీడియో తీసి మీ ఊరు, మీ మండలం, మీ జిల్లా, మీ ఫోన్ నెంబరు, మీరు దేన్నైతే అమ్మాలనుకుంటున్నారో దాని డీటెయిల్స్, ప్రైస్ అన్ని పంపిస్తే మీ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీ వీడియోస్, మీ డీటెయిల్స్ మాకు పంపించాల్సిన మా ఛానల్ నెంబర్ వచ్చేసరికి మీకు స్క్రీన్ మీద కనబడుతూ ఉంది కదా, ALIKHANKRK channel number అని. ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ వీడియో అనేది యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను. టైటిల్ దగ్గర ఏదైతే నెంబర్ ఉందో అది అమ్మే వాళ్ళదండి. మీకు ఎవరికైతే ఈ గేదె కావాలనుకుంటున్నారో వాళ్ళు టైటిల్ దగ్గర ఉన్న నెంబర్కి ఫోన్ చేయండి. ఎవరైతే వీడియో అప్లోడ్ చేసుకోవాలనుకుంటారో యూట్యూబ్లో వాళ్ళు స్క్రీన్ మీద కనబడే నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇది కొంచెం ఒకటి గుర్తుపెట్టుకున్నాను, చాలామంది కన్ఫ్యూజ్ అయిపోయి ALIKHANKRK channel నెంబర్కి ఫోన్ చేసి అడుగుతా ఉన్నారండి, ఈ కావాలా ఈ కావాలా అని. ఇది ఒక్కటి కొంచెం గుర్తుపెట్టుకోండి. ఇక మన వీడియో విషయానికి వస్తే ఈ వీడియోలో కనబడేది వచ్చేసి నాటు గేదె అండి. DESI BUFFALO నాటు గేదె అమ్మకానికి పెట్టున్నారన్న. ఇది వచ్చేసి మనకి రెండో ఈత గేదె అంటండి. సెకండ్ లాక్టేషన్ బఫెలో అంట, రెండో ఈతది. ఇది 2 లీటర్ల పాలు మాత్రమే ఇస్తుందంటండి. ఇప్పుడు మామూలుగా అయితే 5-4 లీటర్లు దాకా ఇస్తుందంట, 4-5 లీటర్లు. అడ్రస్ వచ్చేసరికి అప్పాజిపల్లి గ్రామం, కొల్చారం మండలం, మెదక్ జిల్లా అండి. తెలంగాణ నుంచి ఉంది వీడియో. అప్పాజిపల్లి విలేజ్, కొల్చారం మండల్, మెదక్ డిస్టిక్ అండి. తెలంగాణ రాష్ట్రం నుంచి ఉంది వీడియో. ఈ ధర వచ్చేసి 40,000 రూపాయలు చెప్తున్నారండి. దీనిది ప్రైస్ 40,000 రూపీస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ ఎవరైనా కావాలనుకుంటే టైటిల్ దగ్గర నెంబర్కి ఫోన్ చేసి మీరు తీసుకోవచ్చు. ఓకేనా? వీడియో నచ్చిందని ఆశిస్తున్నాను. Thank you అండి.